అందరికీ నమస్కారం, నేను మీ సుగురు. ఈరోజు అయితే మేము యూకేలో గ్రేట్ యామోత్కి వెళ్తున్నాము. ఇక్కడ అన్నిటికీ గ్రేట్ అనేది కామన్గా ఉంటుంది, గ్రేట్ బ్రిటన్, గ్రేట్ ఇంగ్లాండ్ లాగా. సో గ్రేట్ యామౌత్ అనేది బీచ్ ఏరియా అన్నమాట. అక్కడ మనకు చాలా ఉంటాయి. మన సింహం బండి అయితే రెడీగా ఉంది, చూసారు కదా. యాజ్ యూజువల్గా ఫ్యామిలీ అంతా కూడా వెళ్తున్నాము. సో అక్కడ వచ్చేసి మనకు బీచ్లో లాట్ ఆఫ్ యాక్టివిటీస్ ఉంటాయి, అమ్యూజ్మెంట్ పార్క్స్ ఉంటాయి అండ్ మ్యూజియంస్ కూడా ఉంటాయి చుట్టుపక్కల. అది చాలా పెద్ద వైడ్ ఏరియా అనమాట. సో ఇక్కడ నుంచి మాకు త్రీ అవర్స్ పడుతుంది, two hours forty five minutes. ఇప్పుడైతే టైం టెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. వన్కంతా అక్కడికి వెళ్ళిపోతాము. వీడియో మొత్తం చూడండి, చాలా బాగా వస్తుంది, చాలా మంచి ప్లేసు. ఇక్కడ one of the most visiting spots అనమాట. సో మీకోసం అనేసి మూడు గంటల జర్నీ చేసి యామౌత్ అనే బీచ్ చూపిపోతున్నాము.
Mill shop and rooms అంటే ఏదో
చూడండి, ఇది విండ్ మిల్ లాగా ఉంది.
మిల్
ఏంటి ఎగ్జాక్ట్గా అనేది చెప్తాను మీకు.
ఏంటి?
బాగుంది, ఇది ఎప్పుడుదో పురాతన కాలం అనుకుంటా.
చూద్దాం పోయే లోపలికి
నేను దాని మీద ఎక్కుతాను.
బాలేడా?
ఇక్కడ full breakfast, full English breakfast ఒకటి, తర్వాత టీ కూడా ఉందంట. ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్లో ఉంది. So let's go and try. ఏమంటారా?
Hello, we are at the Melbourne.
Mill bomb.
<laughs> Yes. Then after we gone to there, we're gonna go to beach.
Okay
My favorite.
okay, is that Pebble Beach or Green Beach or sand beach?
It's sand beach.
Sand beach. Okay,
Bye.
bye. Please సబస బస. ఏంట్రా చెప్పేది నువ్వు? నువ్వు చెప్పు,
From Bambula.
Subscribe అని చెప్పు చూద్దాం.
Subscribe for our channel.
Very good. ఇక్కడైతే సూపర్ ప్లేస్ ఇది అసలు. చూడండి, వెనకాల ఒక విండ్మిల్ లాగా ఉంది అండ్ పైన స్కై కూడా ఇక్కడ చాలా బ్లూ ఉంటుంది అండ్ క్లోజ్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో చాలామంది ఇక్కడికి వచ్చేసి ఇది ఈ విండ్మిల్ దగ్గర చూద్దాము అనుకుంటున్నారు. అండ్ లక్కీగా మాకు ఇక్కడ కేఫ్ కూడా ఉంది. సో ఆపోజిట్లో వెహికల్స్ అయితే వస్తున్నాయి, సో వెళ్దాము. కింద అంతా కూడా పెబుల్స్ ఫుల్గా. సో దీని పేరు వచ్చేసి Stracey Mill cafe and gift shop అనమాట. నెంబర్ కూడా ఇచ్చారు. సో ఎవరన్నా కొనాలి అనుకుంటే కొనుక్కోవచ్చు. చూడండి, వెహికల్స్ అన్నీ వస్తున్నాయి. పక్కా హైవే మీద ఉందన్నమాట ఇది. చాలా బాగుంది, నాకైతే నచ్చింది యాక్చువల్గా. చూడండి, ఇది ట్రేసీ మిల్ అనమాట. సో దీని పేరు వచ్చేసి స్ట్రేసీ మిల్ అండ్ ఇక్కడ వచ్చేసి కేఫ్ అండ్ గిఫ్ట్ షాప్ కూడా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది ప్లేసు. సో మీరు ఫ్రంట్ చూడండి, ఇక్కడ కరెక్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి. So that's how it is. ఎక్సలెంట్గా ఉంది, నచ్చింది. సో ఇదైతే దీని ఎంట్రన్స్. సో ఇలా ఉంది. మొత్తానికైతే ఒక మంచి ప్లేసే అనుకోవచ్చు. ఇక్కడ సేల్ అని కూడా రాశాడు, మరి ఎంత అమ్ముతారో కనుక్కుందాం లోపలికి వెళ్ళి.
ఇక్కడ మొత్తం గాడిదలు ఉన్నాయి. మామూలు గుర్రాలు ఉంటాయి కానీ ఈడ ఎందుకో గాడిదలు ఉన్నాయి. ఈరోజు వచ్చేటప్పుడే అనింది గోల్డీ గాడిదలు ఎక్కడ ఉన్నాయి అనేసి. సో మొత్తానికి అయితే టాంకీస్ కనపడ్డాయి గోల్డీకి, ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. చూద్దాం ఒకసారి. Okay,
Donkeys! Goats! Donkeys! Come on! Blah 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 blah. Bum bum bulas! Bum bum bulas! Bum bum bulas! Huh? Peacocks! Look at this! Peacocks! La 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 la. Blah blah la la la. Peacocks! La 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 la. Let me show, show you the hands. La hands. Bye, in the.
గాడిదలమ్మ, గాడిదలు గాడిదలు చూడండి, అన్ని గాడిదలు ఉన్నాయి ఇక్కడ. ఎన్ని గాడిదలు ఉన్నాయో. హలో గాడిద, హాయ్, హలో. అమ్మో గాడిదలు ఏం చేస్తాయో తెలియదు ఇవి. హలో హలో. అమ్మో యూనికార్న్ కూడా ఉంది అక్కడ, యూనికార్న్ కూడా ఉంది అక్కడ కదా. ఇది వచ్చేసి విండ్ మిల్ చూడండి, అసలు పై వరకు చాలా బాగుంది. కాకపోతే తిరగట్లేదు, ఇది ఆపరేషన్స్లో ఉందో లేదో తెలియదు, అసలు ఎందుకు కట్టినారో కూడా తెలియదు. మన దగ్గర అయితే గానుగలు ఉంటాయి కదా, అలా అనిపిస్తుంది. ఎంత ఎంత జూమింగ్ చేసినా సరే ఇది తిరగడం అయితే తిరగట్లేదు, బట్ చాలా బాగుంది, నచ్చింది నాకైతే. ఇలా క్రియేటివిటీ చూడండి, అసలు స్టెప్స్ను కూడా సూపర్ కలర్ఫుల్గా చేసినారు. ఇది స్టెప్స్ ఎక్కి వెళ్ళిన వెంటనే అద్భుతమైన వ్యూ ఉంటుంది ఇక్కడ. నభూతో నా భవిష్యత్ అన్నట్టు ఉంటుంది. సేమ్ మన ఊర్లలో చెరువు కట్టలు ఎట్లుంటాయి అటు ఉంటుంది. ఇక్కడ బోట్లు కూడా ఉన్నాయి, మరి మనల్ని బోట్లలో ఎక్కనిస్తారో లేదో తెలియదు. బోట్లలో ఎక్కనిస్తే మాత్రం ఒకసారి వెళ్దాం మనం. చూడండి ఇక్కడ బోట్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ వాళ్ళు మనకు బోట్స్ ఎక్కనిస్తే మాత్రం అడిగి చూద్దాము, రైడ్కి ఏమన్నా మరి వాళ్ళు ఛార్జ్ చేసి తీసుకెళ్తారు అంటే అలా సింపుల్ రైడ్కి కూడా వెళ్దాం, ట్రై చేద్దాం. వేర్మౌత్కి వెళ్ళేంత వరకు ఇదే ఇంకా లాస్ట్ కేఫ్ అంట. సో ఇక్కడ ఏమన్నా ఇంకా తాగాలి అనుకుంటే ఒకటి తాగి వెళ్దాం మనం మరి, ఓకేనా.
రొటేట్ అవుతుంది. యాక్చువల్గా ఇందాక రొటేట్ కాలేదు అనుకున్నాము, చూడండి. సో బేసికల్గా వీళ్ళకి కావాల్సిన ఎనర్జీ అంతా కూడా దీని నుంచి జనరేట్ అవుతుండొచ్చు. ఒకసారి అక్కడ లోపలికి వెళ్ళినప్పుడు ఇన్ఫర్మేషన్ ఏందనేది మీకు ఇక్కడ సాధు గొర్రె చూపిస్తుంది చూడండి. హలో గొర్రె, హలో గొర్రె, ఇచ్చుడు గొర్రె, గొర్రె, లుక్ ఎట్ here. Hello సాధు గొర్రె. చూడండి, గొర్రెలకు గడ్డాలు వచ్చినాయి. ఇక్కడ బార్బర్ లేరు అనుకుంటా, అందుకనే బాగా గడ్డాలు పెంచేసినాయి ఇవి. గడ్డం మేకలు, గడ్డం మేకలు, గడ్డం మేకలను చూపిస్తుంది చూడండి. అదిగో చూడండి, ప్రతిదానికి గడ్డం ఉంది ఇక్కడ. బాగా గడ్డం గీసుకోవడానికి బద్ధకం దీనిలకు. మొత్తానికైతే వచ్చేసినాము ఈ విండ్ మిల్. ఇక్కడ ఈ షాపుకు కావాల్సిన ఎనర్జీ అంతా కూడా ఇదే జనరేట్ చేస్తుందంట. చూడడానికి చిన్నగా ఉంది కానీ బాగానే పనిచేస్తట్టుంది. ఈ పక్కనైతే ఒకటి ఊడి పడిపోయింది, దానికి నాకేం సంబంధం లేదు. ఆమె ఇందాకనే వచ్చి చెప్పిపోయింది, మీరేం చేత్తో తిప్పాకర్రీ, అన్నీ ఆటోమేటిక్గా తిరుగుతాయని. ఈ పెద్దదేమో మరి ఊరి మొత్తానికి ఇచ్చేటట్టుంది ఎనర్జీ. ఈ పెద్దది చిన్నది వీళ్ళు చూస్తుంటే మొత్తం ప్రకృతి ప్రేమికుల్లాగా ఉన్నారు. గ్రీన్ ఎనర్జీ అంతా ఈయనే కనపడుతుంది. మనం ఈ మధ్య కంట్రీస్ అన్ని మొత్తుకుంటున్నాయి కానీ గ్రీన్ ఎనర్జీ గ్రీన్ ఎనర్జీ అని వీళ్ళు ఎప్పటి నుంచో వాడుతున్నట్టున్నారు. ఇది చూసే క్రీస్తు పూర్వం మూడో శతాబ్దం లాగా ఉంది, అది చూస్తేనేమో క్రీస్తు పూర్వము నాలుగో శతాబ్దం లాగా ఉంది. సో గ్రీన్ ఎనర్జీ అనేది కొత్తదేం కాదు, కాకపోతే వీళ్ళైతే మాత్రం పక్కా ఫాలో అవుతున్నారు. మా కాఫీ అయితే వచ్చినట్టుంది వెనకాల, ఒకసారి ఆ కాఫీ చూపి అమ్మా. అది ఆ కాఫీలో మరి మిల్క్ ఉందో లేదో తెలియదు, చూద్దాం మరి ఒకసారి తాగితే కానీ మనకు ఐడియా రాదు. ఆహా, అదేదో గిన్నె కూడా ఇచ్చినారు, మన తాత ముత్తాతల కాలం నాటి గిన్నె. చూస్తుంటే మొత్తం ఎగ్జైటింగ్గానే ఉండేటట్టుంది. చూద్దాం మరి ఏమవుతుందో. ఎంత అన్నది? ఎంత? త్రీ ఎయిటీ ఫైవ్ అంటే మన కరెన్సీలో మూడు వందల ఎనభై తీసుకొని నీళ్ళల్లో ఏదో వేసి ఇచ్చినారు. కాబట్టి ఈ ప్రకృతికి ఇవ్వచ్చు అనమాట అమౌంట్. మొత్తానికైతే కాఫీ వచ్చేసింది. సో ఇదే కా కేఫే అండ్ ఆల్రెడీ క్లోజ్ కూడా అయ్యింది. లక్కీగా మనకు లాస్ట్ కాఫీ దొరికింది. ఇది కాఫీనా లేకపోతే కుండ పానకం అన్నట్టుంది. ఇంత తాగాలంటే కష్టమే, కాకపోతే చాలా లైట్ ఉంది. అది రీజో కాఫీ అన్నారు, ఇది నాకు తెలిసి ఏదో పౌడర్ అది వేసి ఇచ్చేసినారు. మన బర్రె మిల్క్ కాదు, గొర్రె మిల్క్ కాదు, ఇది ఇది జస్ట్ మిల్క్ పౌడర్. కానీ ఒకసారి తాగి చూసి చెప్తాను. బాగుంది. And at the same time లైట్గా ఉంది. అంటే మామూలుగా ఎక్స్పెక్ట్ చేయకూడదు, మనకి ప్రకృతికే మనం ఇవ్వాలి. బట్ ఏంటంటే చూద్దాం, లోపలికి వెళ్ళేసి టక్కున ఒకసారి కేఫ్ కూడా తీసుకొని వస్తాను మీకోసం.
సో కేఫ్ అయితే చాలా చిన్న కేఫ్. సో మొత్తానికైతే ఒక ఫిఫ్టీన్ సీట్స్ ఉంటాయి దీంట్లో. ఆంటీ అయితే కొంచెం కోపంగానే ఉంది, తెలియదు మరి ఏమో. ఒకసారి అడిగి చూద్దాము అసలు ఏంటి కేఫ్, ఎందుకు స్టార్ట్ చేసినారు, ఎలా అనేది ఒకవేళ చెప్తా అంటే. అండ్ మొత్తానికైతే decent cafe, I like it. So మొత్తానికైతే ఇన్ఫర్మేషన్ దొరికింది మనకు. సో ఇక్కడ ఉన్నదంతా కూడా షోనే అంట, ఇదేం గ్రీన్ ఎనర్జీ ఏం ప్రొడ్యూస్ చేయదంట. కాకపోతే ఈ ల్యాండ్ అంతా కూడా ఒకే ఓనర్ ఓన్ చేసినాడంట. ఇంకా అక్కడ ఉన్న బోట్స్ అంటారా, అది ఇక్కడ నుంచి రెంట్ తీసుకోవడానికి పనికి, ఇక్కడ నుంచి రెంట్ తీసుకోవడమేమో మనము. సో నియర్ బై ప్లేస్ ఒకటి చెప్పింది, అక్కడి నుంచి తీసుకోవాలి. సో ఈరోజు అయితే మా ప్లాన్లో బోట్లో వెళ్ళే ప్లాన్ లేదు కాబట్టి సో ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయలేదు. కాకపోతే ఇదంతా కూడా డమ్మీ గ్రీన్ ఎనర్జీ. నేను అనవసరంగా ఎగ్జైట్ అయ్యి మీ గ్రీన్ ఎనర్జీ అని చెప్పినాను. అండ్ కాఫీ కూడా డమ్మీ కాఫీనే, రీజో కాఫీ అంట, not so great. కాకపోతే వెదర్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. Weather and nature, I like it. And let's go on. చూడండి బావి, మన ఊర్లలో బావిలు ఉంటాయి కదా, అదనమాట. సో బావి అయితే బూజు పట్టింది, వాడట్లేదు అనుకుంటా. ఇది బాగుంది యాక్చువల్గా, నచ్చింది నాకైతే. ఫైనల్గా అయితే బీచ్కి వచ్చేసినాము three hours drive తర్వాత.
Donut Smiley, I can't.
ఇప్పుడే ట్రైన్ కూడా కనపడింది. ఈ గోల్డీ అయితే బాగా ఎక్సైట్ అవుతుంది ట్రైన్లో వెళ్ళాలనేసి.
That's a Ferris wheel. We just want to go to Bunker.
Right side.
Amma, that's a Ferris wheel.
Right side.
Parking దొరకడం ఉన్నది ఇప్పుడు.
Amma, I want to go there.
Turn right, then turn left.
Smiley.
Circus circus అంటారు, circus circus.
It's an ocean. Um, we can say pool or ocean, isn't it, Amma?
Cool, cool. See.
ఇంకా ఏం మొదలే కాలేదు, కానీ నా బ్యాటరీ మాత్రం ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు వచ్చేసింది. సో చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, ఎందుకంటే బీచ్ చూడండి ఎంత పెద్దగా ఉందో, అసలు చాలా పెద్దగా ఉంది. అండ్ ఎంత మంది ఉన్నా సరే తక్కువనే ఉన్నట్లు అనిపిస్తుంది. ఎంత పెద్ద బీచ్ అంటే అసలు చూడండి. ఇక్కడైతే మామూలుగా చూస్తే చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళందరూ ఎక్కడెక్కడో ఉన్నట్లు అనిపిస్తుంది అనమాట. నాకు అస్సలు చాలా అద్భుతంగా అనిపిస్తుంది, చాలా నచ్చింది కూడా యాక్చువల్లీ. సో మీరు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చినారు అంటే బాగా ప్లాన్ చేసుకోండి, పొద్దున్నే రండి. పొద్దున్నే వస్తే మీరు లాట్ ఆఫ్ ఫన్ చేసుకోవచ్చు అనమాట. చూడండి అసలు చాలా చాలా బాగుంది, చాలా నచ్చింది. చూడండి ఆ మూల నుంచి ఈ మూల వరకు బీచ్, చాలా పెద్ద బీచ్, చాలా మంది ఉన్నారు అసలు. మోస్ట్ హ్యాపెనింగ్ బీచ్ అనుకోవచ్చు నేను ఇంతవరకు చూసిన దానిలో. చాలా బెస్ట్ బీచ్ కూడా actually. Three, two, one, go! Jump! వీళ్ళేమో ఈ తెల్ల పిల్లలతో ఆడుతూనే ఉన్నారు చాలాసేపటి నుంచి. ఒకసారి చూడండి. జూమిన్, గోల్డీ స్మైలింగ్ అండ్ మొత్తం తెల్ల పిల్లలు. మళ్ళీ సో ఇక్కడైతే మొత్తానికి ఈ ఇది ఇన్ఫ్లేషన్ అనేది, ఇన్ఫ్లేషన్ ఇన్ఫ్లమేటరీ అనేది
ఇన్ఫ్లమ్ ఇన్ఫ్లేటబుల్స్.
నో ఇన్ఫ్లేటర్స్ అనేది కూడా తీసేస్తున్నాడు. అంటే ఇంకా బీచ్ క్లోజింగ్ టైంకి వచ్చిందనమాట. సో అయ్యే మాత్రం ఎంజాయ్ చేస్తున్నాడు. ఇలాంటి జాబ్ ఏదన్నా ఉంటే చేసుకోవడం మేలు చూడు, ప్రశాంతంగా బైక్ వేసుకొని పోతున్నాడు. I think ఇంకోటి ఏడుందో అటు చూమిన్ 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 అయ్యా పోతూనే ఉన్నాడు. సో ఇక్కడైతే అమ్యూజ్మెంట్ పార్క్ ఉంది. సో మొత్తం బాగుంది యాక్చువల్గా, మొత్తం ఒక ఫ్లయర్ లాగా ఉంది. అండ్ వెనకాల అయితే అందరు ఎంజాయ్ చేస్తున్నారు. సో ఈ కన్స్ట్రక్షన్స్ అంతా కూడా చాలా బాగున్నాయి. అండ్ మీరు ఇక్కడికి వచ్చినప్పుడు బ్యాక్ సైడ్ వచ్చినారు అంటే మీకు కంప్లీట్గా రెస్ట్ రూమ్స్ అన్నీ కూడా బాగున్నాయి. సో పబ్లిక్ వర్క్ కూడా ప్రాబ్లం ఏం లేదు. అండ్ అక్కడికి వెళ్తే లాట్ ఆఫ్ షాప్స్ అన్నీ ఉన్నాయి, ఒక్కొక్కటి ఎక్స్ప్లోర్ చేద్దాం నిదానంగా. సో ప్రస్తుతానికైతే ఇది. అండ్ ఇక్కడ ఒక చిన్న బస్సు కూడా తిప్పుతా ఉన్నారు. So let's try to see, ఆ బస్సులో వెళ్ళినామంటే మనం మొత్తం కవర్ చేస్తాం అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి the cow shed అంట. The cow shed వచ్చేసి మొత్తం కాఫీ టీ అన్నీ ఉన్నాయి. సో మేమైతే ఇప్పుడే ట్రై చేసాము, క్యాపుచినో ట్రై చేసినాం కానీ వర్స్ట్గా ఉంది. అండ్ ఇక్కడైతే వీళ్ళు రిలాక్స్ కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు.
సో అండ్ ఇక్కడ ఇది వచ్చేసి వెఫెల్స్ ప్లేస్. సో ఒకవేళ వెఫల్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇక్కడ తినొచ్చు మంచిగా. ఇదంతా కూడా బీచ్ ఏరియాతో కనెక్ట్ అయ్యి ఉంటుంది. చూడండి, ఇక్కడ బీచ్ దగ్గర వాకింగ్ కూడా మంచిగా ఉంది. అండ్ ఈ ఇక్కడ నుంచి అక్కడ వరకు వాక్ చేయొచ్చు. అండ్ దాంతోపాటు ఇక్కడ వచ్చేసి ఐస్ క్రీమ్స్ కెఫే అండ్ కూడా కెఫే కూడా ఉంది. సో బీచ్ ఏరియాలో అయితే ఇవే ఆప్షన్స్ ఉన్నవి. కాకపోతే మీరు ఇంకొంచెం ముందరికి వెళ్తే మీకు చాలా ఆప్షన్స్ ఉంటాయి. సో కొంచెం ముందరికి వెళ్ళినారు అంటే మీకు చాలా ఆప్షన్స్ ఉంటాయి. అండ్ ఇక్కడైతే ప్యాకింగ్ అయిపోతుంది, మామూలు మొత్తం ప్యాక్ చేసేస్తున్నారు. So let's go. So యూజువల్గా నేను హిస్టరీ గురించి పెద్ద చెప్పను, కానీ ఈ హిస్టారిక్ యామోత్ గురించి ఎందుకో జస్ట్ ఒకసారి అట్లా బోర్డు మీద చూస్తే నాకు ఒక చిన్న అవగాహన వచ్చింది. ఒకప్పుడు ఇక్కడ అంతా కూడా ఫిషెస్ను లోడింగ్ అన్లోడింగ్కు వాడేవాళ్ళు అనమాట. దాని తర్వాత ఇది ఒక మంచి టూరిస్ట్ ప్లేస్ లాగా నైన్టీన్త్ సెంచరీ నుంచి టూరిస్ట్ ప్లేస్ లాగా డెవలప్ అయింది. అండ్ హిస్టరీతో మనకు పెద్ద పని ఉండదు. ఇప్పుడైతే మాత్రం ప్లేస్ ఎక్సలెంట్గా ఉంది. Long beach, long white sand beach. కాకపోతే వాటర్ అయితే కొంచెం డర్టీగా ఉన్నాయి, స్విమ్ చేయడానికి పనికిరావు. కానీ పీస్ఫుల్ టైం అయితే స్పెండ్ చేయొచ్చు. ఇక్కడ చైర్స్ కూడా ఒక మీకు త్రీ పౌండ్స్కు అలా ఇస్తారు, మీకు ఆపోజిట్లో చూపిస్తారు. సో ఈ చిన్న ఇది ఉంది కదా బ్లూది, సో దీంట్లో మీకు రెంట్కు దొరుకుతాయి. సో త్రీ పౌండ్స్కు నాకు తెలిసినంత వరకు హోల్ డే అనుకుంటాను. అండ్ దాంతోపాటు five pounds and ten pounds options కూడా ఉన్నాయి. సో మొత్తానికైతే నైస్ ప్లేస్. డే అయితే అయిపోయింది and going back now. So Yarmouth అనేసి చేపలు పట్టే స్థానం నుంచి ఒక మంచి హిస్టారిక్ ప్లేస్, ఒక మంచి టూరిస్ట్ ప్లేస్గా డెవలప్ అయిపోయింది. సో ట్వంటీ ఎయిత్ సెంచరీలో ఇక్కడ మనకు నియర్ బై కూడా చాలా వరకు క్యారవాన్స్ ఉంటాయి. సో క్యారవాన్లో స్టే చేసి ఇక్కడికి వచ్చేసి బీచ్లో టైం స్పెండ్ చేసి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు అనమాట. సో ఇక్కడ చూడండి, గ్రీన్ ఎనర్జీ అనేది కూడా వీళ్ళకి చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు యూకేలో. ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇదంతా కూడా మొత్తము సీ సైడ్ మంచిగా నైస్ బ్రీజ్ ఉంటుంది కదా, సో దానికోసం అని చెప్పేసి ఇవన్నీ అరేంజ్ చేశారనమాట. So most of the energy నాకు తెలిసినంత వరకు ఈ అమ్మతుకు కావాల్సినటువంటి ఎనర్జీ అంతా కూడా ఈ దాని నుంచి సప్లై చేస్తూ ఉంటారు అనుకుంటున్నాను. So very nice place, very nice beach. చూడండి ఇది ఎంత పెద్ద బీచో. సో ఈ పక్క నుంచి చూపిస్తే మీకు దగ్గర దగ్గర it takes like almost thirty seconds to show you itself. Excellent. Yeah, hi friend. Uh, so what is this parade about?
No idea. I have no idea.
Oh, okay. So this is a truck parade.
Yeah, it's a truck parade.
Okay, let's wait for that then. Thank you. So ఇక్కడైతే ట్రక్ పెరేడ్ అనేది ఏదో ఉందంట. సో అందరు వెయిట్ చేస్తున్నారు. నేనైతే బ్రదర్ అడిగాను ఏంటి అనేసి, నో ఐడియా అన్నాడు. బట్ that's okay, మనము చూద్దాం ఏంటి అనేది. Let's wait. So Brinda షోకి అయితే ఇంతమంది వచ్చినారు, అందరు బృందా షోనే చూస్తున్నారు. బృందా సూపర్ డ్యాన్స్ చేస్తుంది. So in the line please.
ఇక్కడైతే ట్రక్ పెరేడ్ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు టైం అయితే సిక్స్ ఫిఫ్టీన్ అయ్యింది. ట్రక్స్ వచ్చేస్తూ ఉన్నాయి. So we are all waiting for the trucks and so far no luck. Let's see. చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. ట్రక్ పరేడ్ చూడకుండా అందరు నేను వీడియో తీసే చూస్తున్నారు ఇక్కడ. సో కానీ ట్రక్ పరేడ్ కూడా నేను కవర్ చేస్తాను, don't worry about it. Okay okay mummy, waiting for the truck parade. Trucks అయితే ఎప్పుడు వస్తాయో తెలియదు కానీ అందరూ అయితే వెయిట్ చేస్తున్నాము. Let's see. మొత్తానికి అయితే పెరేడ్ ఏమో కానీ హంగామా మాత్రం చాలా ఉంది. మొత్తం ఇక్కడ అందరు కూడా వెయిట్ చేస్తూ ఉన్నాము. సో మా ఫ్రెండ్ అయితే మాత్రం అందరినీ లైన్ వెనక్కే ఉండమని చెప్తున్నాడు. సో ఎక్కడికి పోయినా ఇలాంటి వాళ్ళు ఒకరు ఉంటారు. సో లైన్ వెనకాల లైన్ వెనకాల అని చెప్తున్నాడు. లైన్ క్రాస్ అయితే అయిపోతారు మీరు. సో వస్తుంది. సో మార్షల్ అయితే ముందు వస్తున్నాడు. Wow, truck parade is on its way.
Behind the line, please, behind the line.
Wow,
Over there, please, over there, over there.
parade is here again. Parade అయితే ఇక్కడ వచ్చేసింది.
Excuse me, behind the line, please, behind the line, please. Behind the line.
What a nice parade. Marshal అయితే వచ్చాడు. సో ఇదే అనమాట truck.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it.
Ninety five.
Like a boom in your arms, I call home. It feels like.
So మీకు బీచ్ పక్కనే మెరీనా సెంటర్ అని కూడా ఉంటుంది. ఒకవేళ మీరు స్విమ్మింగ్ కానీ అక్వా గేమ్స్ కానీ ఇంకా ఏదన్నా బుక్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఇక్కడ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ పార్కింగ్లోనే మీరు పార్క్ చేసుకొని కూడా వెళ్ళొచ్చు అనమాట. సో నియర్ బై మీరు ఒకవేళ ఏదన్నా ఒక క్యారవాన్లో ఉంటే you can come to Marina Centre. So ఇక్కడ వచ్చేసి జిమ్స్, అక్వా సెంటరు, తర్వాత swimming and lot of activities కూడా మీరు చేసుకోవచ్చు. సో మొత్తానికైతే కంప్లీట్ ట్రిప్ కంప్లీట్ చేసుకున్నాను, వచ్చేసినాము. మెక్డీది ఈరోజు ఫిఫ్టీయత్ బర్త్డే అంట. సో బర్త్డే సెలబ్రేషన్స్ కూడా ఉన్నాయి. ఇది ఈ రోజు లేకపోతే నిన్ననో అయింది. మొత్తానికైతే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారు. అండ్ మీ ఊర్లో కూడా మెక్డీలో birthday celebrations, fiftieth birthday celebrations చేస్తూ ఉంటే కమెంట్లో రాయండి. And obviously it's a nice place, nice beach, చాలా పెద్ద బీచ్. అండ్ దాంతోపాటు అనుకోకుండా మాకు ట్రక్ ర్యాలీ కూడా జరిగింది. అది వచ్చేసి చారిటీకి అది రైజ్ చేస్తూ ఉన్నారు. Truck show basically. Almost hundred trucks క్యూలో హారన్ కొట్టుకుంటూ తర్వాత ఇది ఫండ్ రైజింగ్ కోసం చేశారనమాట అది. So nice one. So అనుకోకుండా అది కూడా షూట్ చేయడం జరిగింది. సో మీకోసం అది కూడా చూపిస్తాను. It's a very boring fourteen minutes one, but I will try to make it interesting. And at the same time, this recommended place, you can come and visit it and have a nice time.